ఓం నమః శివాయై చ నమః శివాయ. అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. ఈ మానవ జీవితంలో ఉండే సమస్యల నుంచి బయటపడడానికి స్వయంగా శ్రీ మహావిష్ణువు రచించి లోకానికి ఇచ్చి విష్ణువు చెప్పబడిన శివపూజా విధానము బ్రహ్మ నారదుడికి చెప్పాడు. ఇప్పుడు ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. అందులో మొదటిది తామర పూలు బిల్వ పత్రాలతో శంఖ పుష్పాలతో శివుణ్ణి శ్రద్ధతో అర్చిస్తే సంపదలు లభిస్తాయి. శతరేకులున్న తామర పువ్వు ఇది మనకు హిమాలయాల్లో మాత్రమే దొరుకుతుంది. వీటితో శివుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే ఒక్క సంవత్సరంలోనే మహదైశ్వర్య సంపన్నుడవుతాడు. తామర పూలతో శివ అష్టోత్తరం నూట ఎనిమిది నామాలతో శ్రద్ధగా నమః అని పలుకుతూ ఒక్కో నామానికి ఒక్కో తామర పువ్వు వేస్తూ పూజించాలి. మహాపాపాలన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు వస్తాయి. పదకొండు రోజులు విడిచి పెట్టకుండా శివుణ్ణి ఏ రోజుకా రోజు ఇరవై తామర పువ్వులు వెయ్యి మారేడు దళాలతో అర్చిస్తే ఈశ్వరుడు సంపూర్ణ ప్రీతి చెంది ఎప్పుడు ఏది కావాలో మనకు అప్పుడు అది క్రమంగా ఇస్తాడు. మంచి పదవి కావాలంటే పది కోట్ల పుష్పాలతో పార్థివలింగార్చన చేస్తే అద్భుతమైన పదవి లభిస్తుంది. పార్థివలింగానికి చందనం పూసి అభిషేకించి జలంతో కూడా అభిషేకం చేస్తే అనుకున్న పని తొందరగా అవుతుంది. కోరికలు ఉన్నంత వరకు భౌతిక పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. మారేడాకులను నీటిలో కడిగి పదహైదు రోజులు శివ పూజకి వాడవచ్చు. అంటే దొరికినప్పుడు మాత్రమే తీసుకొని తీసు ఇలా చేసుకోవాలి. శివుణ్ణి మంత్రసహితంగా మారేడు దళాలతో ఒక్కో దళంతో పరమశివుణ్ణి పూజిస్తే శారీరక ఆరోగ్యము, మనశ్శాంతి, కైవల్యము ప్రసాదిస్తాడు. గురూపదేశ మంత్రంతో కూడా చేయవచ్చు. ఒక్కో నామానికి ఒక్కో దళం వేస్తూ పూజించాలి. ధూపం వేయడం వలన భౌతిక సంపదలు పెరుగుతాయి. దీపం వేయడం వలన జ్ఞానవృద్ధి. అర్ఘ్యము, పాద్యము, హారతి, ప్రదక్షిణ, నమస్కారము ఈ ఐదింటిని శివుడికి సమర్పిస్తే ఆ క్షణమే మహాపాపాలన్నీ తొలగిపోతాయి. అర్చనానంతరం మృష్టాన్న భోజనం ఎవరికైనా పెడితే కైలాసాన్ని ప్రసాదిస్తాడు. కారాగార విముక్తికై శివలింగానికి ధూపదీపం నైవేద్యం సమర్పించి శంకుపూలు, బిల్వపత్రాలు లక్ష పత్రాలకు తక్కువ కాకుండా శివుణ్ణి భక్తితో అర్చిస్తే జైలు నుంచి విముక్తిని కూడా పొందుతారు.
తాజా పూలతో పూజిస్తే శివుణ్ణి విద్య పొందుతారు. ఆవు నెత్తితో అభిషేకిస్తే వాక్కు శుద్ధి, తేనెతో అభిషేకిస్తే మధుర కంఠంతో సంగీతం కూడా వస్తుంది. శత్రువులను మిత్రులుగా అవ్వాలంటే అష్టమి చతుర్దశి తిథులలో ఒక్క లక్ష బిల్వ పత్రాలతో శంఖ పుష్పాలతో భక్తితో శివుణ్ణి అర్చిస్తే శత్రుపీడ పోతుంది. కీర్తి కావాలంటే సహస్ర తులసి దళాలతో పరమశివుణ్ణి అర్చించాలి. జ్ఞానం కావాలంటే సదాశివనామం అనంతరంగా మానసికంగా పూజిస్తూనే ఉండాలి. పరమేశ్వరుడు ముందు కదలకుండా ఇరవై నాలుగు నిమిషాలు ఎవ్వరితో కూడా మాట్లాడకుండా శివుడి పైననే మనస్సును నిలిపి ధ్యానిస్తే ఈ జన్మలోనే మోక్షం కలుగుతుంది. ఐదు లక్షల పర్యాయాలు ఒక మనిషి జీవిత పర్యంతంలో మహామృత్యుంజయ మంత్రం జపిస్తే శివుడిలో ఐక్యమైపోతాడు. పదకొండు రోజులు ఒక్కసారి బిల్వము, ఒకసారి తులసి దళాలను వేస్తూ శివ సహస్రనామాలు చదువుతూ ఈశ్వరుడికి సమర్పిస్తే శివ దర్శనం తప్పకుండా లభ్యమవుతుంది. స్త్రీ రజస్వల అయిన ఐదవ రోజు స్నానానంతరం రామాయణము, లలితా సహస్రనామం పఠిస్తే సత్సంతానం కలుగుతుంది. భర్త పోయిన స్త్రీ భక్తితో లలితా సహస్రనామం పఠిస్తే ఏ జన్మలోనూ ఇక వైధవ్యం పొందకుండా ఉంటుంది. రాత్రిపూట పఠిస్తే భర్త వంశం అవుతాడు. పదహైదు రోజులు మారేడు దళాలను నీటిలో కడిగి తుడిచి మరలా శివుడి పూజలో కూడా వాడుకోవచ్చు. దర్భలతో ఈశ్వరుణ్ణి శివనామాలతో అర్చిస్తే ముక్తి. ఆయుర్దాయం కోసమైతే రెండు గరికెలు కలిపి శివునిపై వేస్తూ పూజించాలి. యథాశక్తి దానం అర్చనానంతరం చేస్తే ఆ పూజా ఫలం అధికంగా ఉంటుంది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఉమ్మెత్త పువ్వులతో పదహైదు రోజులు శివుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే చురుకైన సంతానం కలుగుతుంది. ఎర్ర కాండగల ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి అర్చిస్తే జ్ఞాన బుద్ధివంతుడై యోగ్యుడైనవాడు, మాతృపితృ భక్తి కలిగినవాడు పుత్ర సంతానం కలుగుతుంది. అవిసె పూలతో గనక పూజిస్తే మహాకీర్తి వస్తుంది. ఒక్క నెల రోజులు తులసీ దళాలతో ఈశ్వరుని అర్చిస్తే భుక్తి ముక్తి కలుగుతుంది. జిల్లేడు, ఎర్ర కలువ పూలతో లేదా ఉత్తరేణి ఈ మూడింటితో శివుణ్ణి అర్చిస్తే బల పరాక్రమాలు లభిస్తాయి. ఎర్ర గులాబీలతో గనక పూజిస్తే శత్రువు తనంతట తానే నశిస్తాడు. సింధూర పూలతో పాండిత్యం లభిస్తుంది. ఆయాసము, ఉబ్బస రోగాల తక్షణ ఉపశమనానికి ఎర్ర గన్నేరు పూలతో భక్తి శ్రద్ధలతో అర్చించాలి. ఇక జాజి పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజిస్తే వాహన సౌకర్యము, జమ్మీ పత్రి శివుణ్ణి అర్చిస్తే ముక్తి లభిస్తుంది. కొండగోగు పూలతో పూజ చేస్తే మంచి మంచి వస్త్రాలు ప్రాప్తిస్తాయి. పురుషుడికి మంచి భార్య కావాలంటే వికసించిన నవ మల్లెలను శివుడికి సమర్పించాలి. స్త్రీకి మంచి భర్త కావాలంటే మల్లె మొగ్గలతో పూజించాలి. అనుకూలమైన వారు కూడా లభిస్తారు. జీవితాంతము స్వగృహ ప్రాప్తి కావాలంటే ముడి వరి వడ్ల ధానాన్ని రెండు చేతుల గుప్పెళ్లతో వేస్తూ ఈశ్వరుణ్ణి మంత్రంతో అభిషేకించాలి. వావిలి పూలతో పూజ చేస్తే నిర్మలమైన మనస్సు, అంటే మన మనస్సులో ఎలాంటి అశాంతి ఉండకుండా ఉండవచ్చు. కార్తీక మాసంలో ఈశ్వరుడికి లక్ష బిల్వార్చన కనుక చేస్తే సక్రమంగా మార్చి మనల్ని అనుగ్రహిస్తాడు. నల్ల ఆవాలు అంటే రాజిక పువ్వులు అని అంటారు. ఆ పువ్వులతో గనక అర్చిస్తే తక్షణమే మనకున్న శత్రుపీడ తొలగిపోతుంది. చంపకము అంటే సంపంగి పూలు, కేతకము అంటే మొగలి పువ్వులు. ఈ రెండు పుష్పాలను విడిచి మిగతా పుష్పాలను ఈశ్వరుడికి సమర్పించవచ్చు. శివపురాణం ప్రామాణికంగా రుద్రాధ్యాయంలో తరచూ శివుణ్ణి అభిషేకిస్తూ ధాన్య పుష్పాలతో చేసిన అర్చనకి ఈశ్వరుడు ఎక్కువ సంచ సంతోషిస్తాడు అని చెప్తారు. జ్వర బాధ నివారణకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆవు పాలతో పంచదార కలిపి శివుణ్ణి పార్థివ లింగానికి అభిషేకించి ఆ తీర్థం పుచ్చుకున్న ఆ స్థితి నుంచి మనం బయటపడవచ్చు. వృద్ధులైతే ఉత్తమ లోకాలు పొందుతారు. వృద్ధాప్యంలో పోయిన జ్ఞాపక శక్తి పెరగాలంటే శివలింగాన్ని పంచదార కలిపిన పాలని సన్నని ధారగా పోస్తూ అభిషేకించి ఆ తీర్థాన్ని గనుక ప్రసాదంగా స్వీకరిస్తే తిరిగి ఆ జ్ఞాపక శక్తితో బుద్ధి చురుకుగా ఉంటుంది. శివలింగంపై తెల్లని వస్త్రం పరిచి నల్ల ఆవాలు ఎనిమిది కిలోలు శివాభిషేకం చేస్తే ఎంతటి భయంకరమైన శత్రుపీడైనా సరే నశిస్తుంది. ఒకవేళ తెల్ల ఆవాలతో గనుక శివుణ్ణి అర్చిస్తే శత్రువు కూడా మనకు మిత్రుడవుతాడు. కంది పువ్వుల రేకులతో శివుణ్ణి గనక పూజిస్తే భార్యాభర్తల మధ్య, బంధువుల మధ్య, దాయాదుల మధ్య ఆత్మీయ ఐకమత్యం బలపడుతుంది. ఇంట్లో గనక గొడవలు పోయి ప్రశాంతత కోసం శివుడిపై గోముఖ పాత్రలో నల్ల నువ్వుల నూనెని ధారాపాత్రలా వేసి కలిసి ఉండాలనే భక్తితో అభిషేకించిన ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. సంపంగ నూనెతో అభిషేకిస్తే వాహన, భోజన, వస్త్రభోగాలు లభిస్తాయి. ఆవాల నూనెతో శివుణ్ణి గనక అభిషేకిస్తే మోకాళ్ల నొప్పులు తొలగిపోతాయి. క్షయ, దీర్ఘకాలిక వ్యాధులు పోవాలంటే పదకొండు సోమవారాల్లో శివుణ్ణి తేనెతో అభిషేకించాలి.
చెరుకు రసాభిషేకం గనక చేస్తే ఆనందాన్ని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు. గంగాభిషేకం చేస్తే భుక్తి ముక్తిని పొందుతారు. మనస్సుతో చేసే ప్రతి కైంకర్యము ఈశ్వరుడికి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలతో ఈశ్వరుడు ఉన్నాడని సంపూర్ణ విశ్వాసంతో ఎవరైతే అర్చిస్తారో వారు సకల శుభాలు పొందుతారు అని చెప్పి మనకు చెప్పబడింది. ఈ విధంగా మనకు మన మానవ జీవితంలో ఉండే ప్రతి సమస్య నుంచి బయటపడడానికి స్వయంగా శ్రీ మహావిష్ణువుల వారు రచించి మన లోకానికి ఇచ్చి విష్ణువు చెప్పిన ఈ శివ పూజా విధానం బ్రహ్మ నారదుడికి చెప్పాడని చెప్పి మనకు పురాణాల్లో చెప్పబడింది. మన కష్టాలను అనుసరించి తగిన విధంగా పైన చెప్పబడిన పూజలు గనక శివుడు ఉన్నాడు అనే నమ్మకంతో చేయగలిగితే మన కష్టాల నుంచి బయటపడవచ్చని మీకు ఈ వీడియోనైతే చేసి పెట్టడం జరిగింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ని మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మనం ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరు వీడియోలను చూడగలరు. ఆధ్యాత్మికంగా ఆ భగవంతుడికి దగ్గర అవ్వాలనే ఈ తాపత్రయంలో మీకు మరిన్ని ఐడియాలను ఈ ఐడియాస్ బజార్ అనే ఛానల్ నుంచి తప్పకుండా పొందవచ్చు అని చెప్పి నా తరపు నుండి అయితే ప్రామిస్ చేస్తూ ఉన్నాను. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తూ ఉన్నాను. మరొక మంచి ఆధ్యాత్మికమైన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.